జాగృతి నేతలతో ఇవాళ తన నివాసంలో ఎమ్మెల్సీ కవిత సమావేశం కానున్నారు. కేసీఆర్ కు కవిత లేఖ, బీఆర్ఎస్ పై వ్యాఖ్యల తర్వాత మొదటిసారి జాగృతి నేతలతో కవిత భేటీ కానున్నారు. ఇక కేసీఆర్ ఆదేశాలతో నిన్న కవితతో భేటీ అయ్యారు బీఆర్ఎస్ ఎంపీ దామోదర్ రావు. ఓవైపు కవితతో చర్చలు, మరోవైపు కేసీఆర్ కు లేఖ, బీఆర్ఎస్ పై వ్యాఖ్యల తర్వాత ఈ భేటీ జరుగుతుండటంతో ప్రాధాన్యం సంతరించుకుంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్,
సుమిత్ర, బీఆర్ఎస్ అసంతృప్త ఎమ్మెల్సీ కవిత తన రాజకీయ భవితవ్యంపై దృష్టి సారించినట్టు తెలుస్తోంది. ఈ మేరకు మరి కాసేపట్లో తెలంగాణ జాగృతి ముఖ్యమైన నేతలతో సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. భవిష్యత్తులో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలన్న దానిపై కవిత ఈరోజు అందరి నేతలతో చర్చించే అవకాశం కనిపిస్తుంది. మనం చూసాం, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు లేఖ రాయడం, ఆ లేఖ లీక్ అయిన తర్వాత కేసీఆర్ పైన కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ పైన కావచ్చు, కవిత చేసిన వ్యాఖ్యలు, ఆరోపణలు పెద్ద ఎత్తున సంచలనం రేపుతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో పార్టీకి, కుటుంబానికి నష్టం జరిగే పరిస్థితుల నేపథ్యంలో కేసీఆర్ నిన్న కవితను రాజీ కుదిర్చే ప్రయత్నం చేసినట్టు తెలుస్తుంది. కేసీఆర్ ఆదేశాలతో ఎంపీ రాజ్యసభ సభ్యుడు దామోదర్ రావు కవిత నివాసానికి వెళ్ళి సుమారు 2.5 గంటల పాటు ఆమెతో చర్చించినట్టు తెలుస్తుంది. కవితకున్న అభ్యంతరాలు ఏంటి, కవితకున్న ప్రధానమైన అసంతృప్తి ఏంటి, ఇటువంటి అంశాలను చర్చించడంతో పాటు కవిత వ్యవహారం వల్ల కేసీఆర్ కుటుంబంతో పాటు బీఆర్ఎస్ పార్టీ కూడా నష్టం జరుగుతుందన్న అంశాలన్నీ కూడా దామోదర్ రావు కవితకు వివరించినట్టు తెలుస్తుంది. ఇటువంటి సమయంలో కవిత ఏం చేయబోతున్నారు, కొంత వెనక్కి తగ్గే అవకాశం ఎంతవరకు ఉంది? ఎందుకంటే కవిత కొత్తగా రాజకీయ పార్టీ పెట్టబోతున్నారన్న పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇటువంటి సమయంలో కవిత జాగృతి ముఖ్యమైన నేతలతో సమావేశం ఏర్పాటు చేసుకోవడం రాజకీయంగా కొంత ప్రాధాన్యత సంతరించుకుంది. కాబట్టి ఈరోజు జరిగే సమావేశంలో కవిత ఏ ఏ అంశాలు ప్రస్తావిస్తారు, ముందు ముందు తన రాజకీయ భవితవ్యంపై ఎటువంటి నిర్ణయం తీసుకుంటారన్నది బీఆర్ఎస్ పార్టీ వర్గాలతో పాటు తెలంగాణ రాజకీయాల్లో కొంత ఆసక్తి నెలకొన్న పరిస్థితి మనం చూస్తున్నాం. సుమిత్ర,
అంటే ఈ భేటీ ఎప్పుడు జరిగే అవకాశం కనిపిస్తుంది కరుణాకర్? ఎంతసేపు జరిగే అవకాశం ఉంది?
11-12 గంటల మధ్య ఈ భేటీ కొనసాగే అవకాశం కనిపిస్తుంది. మీడియా కూడా పూర్తి సమాచారం కవిత కార్యాలయం ఇవ్వడం లేదు. అయితే జాగృతి ముఖ్యమైన నేతలందరికీ కూడా సమాచారం ఇచ్చారు. ఈరోజు కవిత నివాసంలో జరిగే మీటింగ్కు రావాలని చెప్పి సమాచారం ఇచ్చారు. నిన్న దామోదర్ రావు కేసీఆర్ ఆదేశాలతో దామోదర్ రావు కవితతో చర్చించిన తర్వాత కవిత ఏ ఏ అంశాలను ఈరోజు ముఖ్యమైన నేతల సమావేశంలో లేవనెత్తబోతున్నారు. తాను ముఖ్యంగా కేసీఆర్ వైఖరిని ప్రశ్నించడంతో పాటు బీఆర్ఎస్ పార్టీలో కోవట్లున్నారని చెప్పి, కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయని చెప్పి కామెంట్ చేశారు. కాబట్టి ఆ కామెంట్స్ తాను ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎవరిని ఉద్దేశించి ఆ కామెంట్ చేశారు, ఇటువంటి అంశాలన్నీ కూడా ఈరోజు జరిగే జాగృతి ముఖ్య నేతల సమావేశంలో ఆమె ప్రస్తావించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత కేసీఆర్ బుజ్జగింపులకు కవిత తలొగ్గుతారా, లేదంటే ఆమె ఇదే విధంగా దూకుడు వైఖరితో బీఆర్ఎస్ పార్టీని వీడి కొత్త రాజకీయ పార్టీ పెడతారన్న దానిపై ఈరోజు కొంత స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది.
Okay,
Sumitra.
thank you Karunakar for the updates.